Hi, welcome back to my channel. Akkineni Naga Chaitanya, Sobhita Dhulipala మరికొద్ది గంటల్లోనే వివాహం బంధంతో ఒక్కటి కాబోతున్నారు. పెళ్లి వేడుకలకు సంబంధించిన పనులు మొత్తం అయిపోయాయి. ఈరోజే పెళ్లి జరుగుతుంది. అయితే ఈ మ్యారేజ్కి హాజరయ్యే గెస్టుల లిస్టు చూద్దాం. అక్కినేని నాగచైతన్య, శోభితాల ధూళిపాల తమ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంతో శుభం కార్డు వేయబోతున్నారు. ఈరోజు 8:13 పూర్తి సంప్రదాయబద్ధంగా పెళ్లి వేడుక నిర్వహించేందుకు ముహూర్తం నిర్ణయించారు. ఇప్పటికే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అన్నపూర్ణ స్టూడియోస్లో భారీ వివాహ వేదికను సిద్ధం చేశారు. ఇరు కుటుంబాలు పెళ్లి పనులు దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ పెళ్లికి అక్కినేని ధూళిపాల కుటుంబంతో పాటు దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా హాజరు కానున్నారు. అలానే ఇండస్ట్రీ నుంచి ప్రముఖ దర్శకులు రాజమౌళి, సుకుమార్ హాజరవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక హీరోలు ప్రభాస్, అల్లు అర్జున్కి ఈ పెళ్లికి రావడంపై దాదాపు క్లారిటీ వచ్చినట్లు తెలుస్తుంది. 300 మంది సెలబ్రిటీలకు ఆహ్వానాలు అందినట్లుగా తెలుస్తుంది. ఓ ఓటీటీ షోలో తొలిసారిగా శోభితను కలుసుకున్నారు నాగచైతన్య. కొద్ది నెలల్లోనే వారి పరిచయం ప్రేమగా మారింది. తరువాత ఇరు కుటుంబాలను ఒప్పించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. మొత్తానికి పెళ్లి పీటలెక్కారు.